ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. తన కారు ధ్వంసంపై స్పందించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న రాత్రి జరిగినటువంటి నా కారు ధ్వంసం విషయంలో నిన్న నేను లేకపోవడం ఒకటి, తర్వాత ఏదైతే బర్రింకలపాడు నుంచి జీలుగుమిల్లి వెళ్తున్నటువంటి నా కారు బ్యాక్ అద్దం రాయి తగిలి పగిలింది. దీని విచారణ చేస్తున్నారు పోలీసులు. ఆకతాయి పని ఇది. ఏదన్నా నా మీద అటాక్ జరగాలంటే నేను లేని కారు మీద అటాక్ జరగదు కాబట్టి ఇది ఆకతాయి పనిగా మేము భావిస్తున్నాం. అలాగే నియోజకవర్గంలో నేను గత పది సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాను. నాకంటూ శత్రువులు కూడా ఎవరూ లేరు. నేను రాత్రి డిపార్ట్మెంట్లకు కూడా అదే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రాత్రి జరిగినటువంటి సంఘటనకి మేము చింతిస్తున్నాం. ఇలాగ మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం. అలాగే నియోజకవర్గంలో ఎవరూ కూడా మనకి జనసేన పార్టీకి కానీ నాకు కానీ ఎవరూ శత్రువులు లేరు. మేము ఈ ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. తప్పకుండా ప్రజాదరణతోటి మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ఈ ఆకతాయి పనిగా మేము పరిగణించి తీసుకుంటున్నాం.